యోగాను దైనందిన జీవితంలో భాగంగా చేసుకోవాలి అని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ పిలుపునిచ్చారు. విశాఖపట్నంలో ఈ నెల 21న జరగనున్న రాష్ట్ర స్థాయి యోగాంధ్ర కార్యక్రమానికి శ్రీకాకుళం జిల్లా నుండి పెద్ద ఎత్తున విద్యార్థులు, ప్రజలు, అధికారులు పాల్గొన్నారు. శనివారం జిల్లా కేంద్రంలోని 80 అడుగుల రోడ్డులో మాక్ యోగా కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ మాక్ యోగా కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు, ఆర్డీఓ సాయి ప్రత్యూష, జిల్లా పంచాయతీ అధికారి భారతీ సౌజన్య, ICDS PD B Shantisri, tourism అధికారి నారాయణరావు, డిఆర్ఓఎం వెంకటేశ్వర్లు, DPO Bharati Soujanya, Srikakulam RDO Sai Pratyusha, ICDS PD Shantisri, DRDA PD Kiran Kumar, జిల్లా అధికారి నారాయణరావు, శ్రీకాకుళం తహసీల్దార్ గణపతిరావు, DRDA PD Kiran, DSD Sridhar, skill development అధికారి సాయి కుమార్, ఆయుష్ అధికారి డాక్టర్ పి జగదీష్, డాక్టర్ ఉత్తమ్ రాజ్ రాణా, శేఖర్ రావు, యోగా గురువులు తంగి స్వాతి, కొంకియానా మురళి, గాయత్రి, ఆర్ట్ ఆఫ్ లివింగ్ సంస్థకు చెందిన సుధారాణి, కల్పన, పతంజలి ప్రతినిధి చిన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
ఒక దీర్ఘమైన శ్వాస తీసుకుంటూ ఆ శ్వాసని నిదానంగా విడిచిపెట్టాక తరువాత ఆసన భద్రాసన. రెండు చేతులతో రెండు పాదాల్ని పట్టుకుంటూ ఆ పాదాల్ని మూలాధార వరకు తాకే విధంగా దగ్గరగా తీసుకోవాలి. ఆ మడవల్ని బాగా దగ్గరగా తీసుకుంటూ ఆసన స్థితిలో 1 నుంచి 5 శ్వాసలు నిదానంగా తీసుకుంటారు. ఆ శ్వాసల్ని చాలా నెమ్మదిగా విడిచిపెడుతూ ఉంటారు. భద్రాసన స్థితిలో అలానే ఉండాలి. నెమ్మదిగా శ్వాస తీసుకోవాలి, నెమ్మదిగా శ్వాసని విడిచిపెట్టాలి. ఆ రెండు కాళ్ళని నెమ్మదిగా మరలా దండాసన స్థితిలోకి తీసుకురావాలి. ముందుకు సాగదీస్తూ ఒక దీర్ఘమైన శ్వాసని తీసుకోవాలి.
తరువాత ఆసన వజ్రాసనములోకి వెళ్దాం మనం. నెమ్మదిగా కుడి కాలు మడిచి, ఎడమ కాలు మడిచి నెమ్మదిగా మోకాళ్ళ నొప్పితో బాధపడే
వారం తర్వాత 21 జూన్న ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మనం ఇలాగే ఆ రోజు కూడా ప్రతి ఒక్కరూ దయచేసి మీ ఇంటి నుంచి బయట వచ్చి యోగా చేయాల్సి నేను అందరికీ కోరుతూ, మరి ఒకసారి అందరికీ thanks అండి. ఇంకా ఒక వారం ఉంది కాబట్టి కొంతమంది ఇంకా యోగా ఇంకా స్టార్ట్ చేయలేదు. అలా ఏదైనా ఉంటే దయచేసి ఈ కామన్ యోగా ప్రోటోకాల్ ఒకటి ఉంది యూట్యూబ్లో. మీరు కామన్ యోగా ప్రోటోకాల్ మీరు సెర్చ్ చేస్తే మీకు అర్థమవుతుంది. హార్డ్లీ ఒక 30 మినిట్స్, 45 మినిట్స్ మీరు ప్రతిరోజు యోగా చేయగలిగితే చాలా బాగుంటుంది. ఇంకొకటి అంటే ఇది ఒక కొత్త ట్రెండ్ లాగా 80 ఫీట్ రోడ్ బ్లాక్ చేసుకొని మనం యోగా చేయడం స్టార్ట్ చేసాం. సో ఇది మనం కంటిన్యూ చేద్దాం. ప్రతిరోజు మార్నింగ్ 6 to 8 ఒకవైపు రోడ్, సింగిల్ రోడ్ బ్లాక్ చేసుకొని అక్కడ యోగా కానీ, అక్కడ వేరే other exercise, physical and mental fitness కోసం ఎక్సర్సైజ్ కానీ, ఇది కానీ, తర్వాత స్పోర్ట్స్ ఏదైనా స్కేటింగ్ కానీ ఏదైనా మీరు అన్ని మనం ఈ రోడ్ మీద మనం తీసుకొద్దాం. సో అందరూ దీనికి సహకరించి చేయాల్సిందిగా మళ్ళీ కోరుతూ 21st అందరూ దయచేసి రెడీగా ఉండగా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
జిల్లాలో స్టేట్ నుంచి వచ్చిన ఆదేశం మేరకు ఒక 6,000 కంటే పైన వెన్యూస్లో ఈరోజు ఒక మాక్ యోగా ప్రోగ్రాం పెట్టడం జరిగింది.
ఆగాగురా ఆగురా, కదప కదపరా, అలాగుంచు.
దీంట్లో మరి ముఖ్యంగా మన శ్రీకాకుళం టౌన్లో ఉన్న 80 ఫీట్ రోడ్ దగ్గర మన డిస్ట్రిక్ట్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది.
ఎలాగుంటే అలాగున్నాయి, పర్లేదు.
ఇది ఎందుకనే ఒక వారం తర్వాత 21న మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోదీ గారు విశాఖపట్నంలో వచ్చి అక్కడ పబ్లిక్తో యోగా చేయడం, అదే టైంలో మన శ్రీకాకుళంలో అలాగే ఇతర డిస్ట్రిక్ట్స్లో కూడా భారీ ఎత్తున యోగా పెట్టమని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో మన ప్రతి ఒక్క విలేజ్ సెక్రటరియట్కి ఒక 9 స్థానాలు తీసుకొని, అలాగే ఒక మండల స్థాయిలో ఒక పెద్ద ఎత్తున ప్రోగ్రామ్, అలాగే జిల్లా స్థాయిలో కూడా ఒక పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ మనం పెడుతున్నాము. దయచేసి ప్రతి ఒక్కరూ దయచేసి yoga as a part of your lifestyle పొద్దున ఒక half an hour 45 minutes మీరు దయచేసి ఇవ్వగలిగితే మెంటల్ అలాగే ఫిజికల్ ఫిట్నెస్ రెండు మీరు సాధిస్తారు. సో మరి ఒకసారి 21 ఈ ప్రోగ్రామ్ కోసం నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, మరి ఒకసారి ఈరోజు కూడా చాలా బాగా జరిగింది యోగా 80 ఫీట్ రోడ్లో. సో అందరికీ thanks చెప్తూ మీడియా మిత్రులుగా మరి ముఖ్యంగా మీడియా మిత్రుల ద్వారా పబ్లిక్కి కూడా thanks చెప్తున్నాను. Thank you.